కాపాడాలి, కాపాడాలి. ఎరువుల బ్లాక్ మార్కెట్ రైతులకు వెంటనే యూరియా. రైతు ద్రోహ ప్రభుత్వం, రైతు ద్రోహి ప్రభుత్వం, రైతు ద్రోహి ప్రభుత్వం, రైతు ద్రోహి ఎరువుల బ్లాక్ రైతు ద్రోహి ప్రభుత్వం, జగన్. రైతు ద్రోహి ప్రభుత్వం, రైతు ద్రోహి ప్రభుత్వం. ఎరువుల బ్లాక్ మార్కెట్, ఎరువుల బ్లాక్ మార్కెట్. రైతుల్ని కాపాడాలి, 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 కాపాడాలి. రైతన్నలకు అండగా, రైతన్నలకు అండగా, రైతన్నలకు గిట్టుబాటు ధర, రైతన్నలకు గిట్టుబాటు ధర, రైతన్నలకు జై జై. ఎరువుల బ్లాక్ మార్కెట్, ఎరువుల బ్లాక్ ఎరువుల బ్లాక్ మార్కెట్ యూరియాని వెంటనే రైతులకి, రైతులకి యూరియాని, రైతులకి యూరియాని వెంటనే, రైతులకి గిట్టుబాటు ధరలు వెంటనే, రైతులకి గిట్టుబాటు ధరలు వెంటనే. జై జగన్, జై జగన్.
జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్,
పంటలకు వెంటనే, పంటలకు గిట్టుబాటు ధర వెంటనే, పంటలకు గిట్టుబాటు ధర వెంటనే, పంటలకు గిట్టుబాటు ధర వెంటనే. జై జగన్! జై జగన్!
వెనక్కి రండి. ముందర ఉంటే వెనక్కి రండి.
ఎరువుల బ్లాక్ మార్కెట్, ఎరువుల బ్లాక్ మార్కెట్, అన్నదాతల్ని అన్న కాపాడాలి. ఎరువుల బ్లాక్ మార్కెట్ నియంత్రించాలి, నియంత్రించాలి, నియంత్రించాలి. ఎరువుల బ్లాక్ మార్కెట్ వైఎస్ఆర్, జై జగన్. ఎరువుల బ్లాక్ ఎరువుల మార్కెట్ రైతులకి అండగా. ఎరువుల మార్కెట్ రైతులకు గిట్టుబాటు ధరలు కాపాడాలి, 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 కాపాడాలి. ఎరువుల బ్లాక్ మార్కెట్ రైతులకు వెంటనే యూరియా. రైతు ద్రోహ ప్రభుత్వం, రైతు ద్రోహి ప్రభుత్వం, రైతు ద్రోహి ప్రభుత్వం, రైతు ద్రోహి ఎరువుల బ్లాక్.
ఓకే ఓకే ఓకే, మళ్ళీ చేస్తాను. జనరల్ బయట మనం చేద్దాం.
వాళ్ళ కూర్చునే అవకాశం మనకి.
కొంచెం వెనక్కి పోండి అంతా.
అలాగే రైతు భరోసా రాలేదు. మన సైడ్ అయితే మొత్తం పూర్తిగా క్లీన్ చేసేసి సరిపోతుంది.
బకాయిలు కూడా ఇవ్వలేదు మేడం. ఎండకు వస్తాయి.
మన డివిజన్ వరకు అయితే బాగా సఫిషియెంట్గా ఉంది మేడం.
లేదు మేడం, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులు, మీరు అడగండి. అందరూ తమిళనాడుకి వెళ్ళి కొనుక్కుంటున్నారు, పల్లికోటకి వెళ్ళి కొనుక్కుంటున్నారు. మీరు వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది ఇక్కడ మొయ్యటం వల్ల వాళ్ళు డబ్బులు ఇవ్వరు, వాటిని ఓపెన్ చేయించలేదు. అట్లాగే ఇది ఎక్కడెక్కడ ఏ రైతు కొన్నారో వాళ్ళు క్లియర్ గా మీకు బిల్స్ కూడా తెచ్చిస్తారు. దీంట్లో అబద్ధాలు లేదు, ఎందుకంటే మీకు ప్రెషర్ ఉండొచ్చు, కానీ రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు. వాళ్ళకి ఎంత పొలం ఉంది, వాళ్ళు ఏం పండిస్తున్నారు, యూరియా ఎక్కడ కొన్నారో కూడా మీకు డీటెయిల్స్ ఇస్తాం మ్యామ్.
మనకి అన్ని మండలాల్లో కలిపి 150 మెట్రిక్ టన్స్ ఉంది ప్రస్తుతానికి స్టాక్ మన డివిజన్లో.
ఈ నిన్నటి నుంచి వచ్చింది మేడం, అంతకుముందు లేదు.
అంటే ఈ 5 మండలాల గురించే మాట్లాడుతున్నా.
అదే మేడం, నిన్న నుంచే వచ్చింది.
ఈ 5 మండలాల్లోనే నిన్నటి వరకు రాలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించారు కాబట్టి నిన్న మీటింగ్ పెట్టి నిన్న పంపించామని మీరు పోలీసులు చెప్పినట్టు పోలీసులు కూడా ప్రెస్ కి చెప్పారు. కానీ నిన్నటి వరకు పల్లిపట్లో గానీ ఎన్ఎం కండ్రిగలో గానీ ఎక్కడెక్కడ పోయి మన రైతులు కొన్నారు, వాళ్ళు రైతులా కాదా, వాళ్ళ భూమి ఎంత ఉంది, వాళ్ళు తీసుకున్నారో బిల్లులతో కూడా తెచ్చిస్తాం. సో మీరు దయచేసి సమస్యను పరిష్కరించండి.
తప్పకుండా మేడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
ఓకేనా? తప్పకుండా.